మిత్రులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి లీగల్గా B Kothakota survey number eight seventy five bar వన్లో చెక్ చేసుకొని ఇరవై రెండు పదకొండు ట్వంటీ ట్వంటీ ఫోర్న నా భార్య స్వాతి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. చేసుకున్న త్రీ మంత్ తర్వాత దేశ రాజగోపాలు, భీమరాజు, సాయిరాం ప్రసాద్ సంబంధించిన ఇంకొంతమంది మరికొంతమంది వ్యక్తులు హైకోర్టులో ఇది డాక్యుమెంట్ కరెక్ట్ కాదు అని చెప్పి అపీల్కి వెళ్ళినారు. హైకోర్టులో కేసు వేసిన తర్వాత హైకోర్టు అమరావతి ఉత్తర్వుల మేరకు మున్సిపల్ కమిషనర్ వారికి డైరెక్షన్ ఇచ్చారు. ఈ ల్యాండ్లో ఎవరు ఎటువంటి కట్టడాలు కట్టకూడదు, ఇది తేలేంత వరకు అని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చినారు. డైరెక్షన్ ఇచ్చిన తర్వాత నేను మదనపల్లి లోయర్ కోర్టుకు వెళ్ళడంతో మదనపల్లి రెవెన్యూ కోర్టు వారు నాకు ఇంటీరియం ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అది యథాస్థితి అట్లే ఉండింది. పది పదహారవ తేదీన కొంతమంది వ్యక్తులు దేశ ఫ్యామిలీ భీమరాజు, సా సాయిరాం, రాజగోపాల్కి సంబంధించిన వ్యక్తులు నూ సుమారు నూట యాభై మంది ఉండి అక్కడ కన్స్ట్రక్షన్లు కట్టడాలు చేస్తుంటే మున్సిపల్ నగర పంచాయతీ కమిషనర్ గారు వాళ్ళకు నోటీసు జారీ చేసినారు. పదిహేడో తేదీన నేను మా భార్యకు ఆరు నెలలు ప్రెగ్నెంట్ కావడంతో మదనపల్లికి జనరల్ చెకప్కి వెళ్తుంటే అక్కడ సింగశెట్టి రంజిత్ కుమార్ గారు నాకు ఫోన్ చేసి, అన్న మీ భూమిలో రేకుల షెడ్లు వేస్తూ అక్రమంగా గునాదులు కడుతూ ఎవరో ఉన్నారు, చాలా మంది సుమారు నూట యాభై మంది పైన ఉన్నారు, ఒకసారి చెక్ చేసుకోండి అన్న అని చెప్పడంతో నేను మా భార్య అక్కడికి వెళ్ళి, అన్న మీరెవరన్నా ఇవి కోర్టులో ఉన్నాయి, దీంట్లో ఎటువంటి కట్టడాలు కట్టకూడదని ఇచ్చారు, మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు, ఎందుకన్నా కడుతున్నారు అనడంతో మా కుమ్మడిగా నా పైన అందరూ కలిసి దాడి చేసి చనికిపారతో నన్ను చంపబోయారు. అక్కడి నుంచి నేను తప్పించుకొని వేరే బిల్డింగ్ మూలం దాంకొని మన జిల్లా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చాను. ఎస్పీ సార్ గారు డిఎస్పీ గారిని కలవండి అని చెప్పడంతో నేను మలమరుసు రోజు మన స్థానిక డిఎస్పీ గారిని, మదనపల్లి డిఎస్పీ గారిని కలవడమైంది. ఆ తర్వాత మన సిఐ గారికి ఎండాస్ చేశారు. చాలాసార్లు అనేక సార్లు బి కొత్తకోట నగర పంచాయతీ డిఎస్పీ గారు జీవన్ గంగాధ్ బాబు నన్ను రకరకాలుగా హింసిస్తూ, నిన్ను నీ భార్య పేరు మీద attempt murder case three not seven book చేస్తాను, లంజా కొడక నువ్వేమనుకుంటున్నావురా, ఆ పక్క పోకూడదు, వాళ్ళు బలవంతులు, ఏమైనా చేస్తారు, నువ్వు ఆ చుట్టుపక్కల కనపడితే నిన్ను శాస్త్రంగా జైలుకే జైలు జీవితం చేపిస్తాను, రౌడీ షీటర్ ఓపెన్ చేస్తాను. గతంలో కర్నూలులో కూడా నేను ఇదే విధంగా చాలామందికి గుద్దలో కారం పోసి కట్టెక్కిచ్చాను, నీకు అంతకంటే ఘోరంగా హింస అంటే ఏంటో చూపిస్తానని చెప్పి నన్ను భయభ్రాంతులకు గురి చేసి చాలా హింసిస్తున్నాడు సార్. నాకు ప్రాణ నాకు నా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉంది దేశ ఫ్యామిలీ నుండి, అలాగే బి కొత్తకోట సిఐ జీవన్ గంగనాథ్ బాబు నుంచి సార్. నన్ను రక్షించి కాపాడాల్సిందిగా కోరుతున్నాను సార్.